అయితే మహారాష్ట్రలో మున్సిపల్ ఎలక్షన్లు అవుతున్నాయి. ఈ మున్సిపల్ ఎలక్షన్లల్లో బీజేపీ ఎంఐఎం జతగట్టింది. అయితే గతంలో ఎన్నిసార్లు చెప్పినా ఎవరు నమ్మలే. ఏందంటే రే నాయన బీజేపీ ఎంఐఎం రెండు ఒకటేరా నాయన అని చెప్తే కూడా ఎవరు నమ్మలే. వాస్తవానికి ఎంఐఎం పుట్టింది హైదరాబాద్లో పుట్టింది, ఆ పార్టీ పుట్టింది హైదరాబాద్లో. కానీ యూపీలో పోయి పోటీ చేస్తారు, బీహార్లో పోటీ చేస్తారు, అన్ని సీట్లలో పోటీ చేస్తారు బీహార్ యూపీలో. మరి ఇక్కడ పుట్టిన దగ్గరనేమో అన్ని సీట్లలో పోటీ చేయరు, ఆ ఏడెనిమిది సీట్లే పోటీ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పార్టీలు వాళ్ళకి సహకరిస్తలేవు. ఇక్కడ బీజేపీ లేదు, పార్టీలు సహకరించడం వేరు. తెలంగాణలో బీజేపీ అనేది లేదు. ఏంటంటే ఈ హిందుత్వం అనే వాదం రెచ్చగొడుతలే, ప్రజలు ఇక్కడ రెచ్చిపోతలేరు. కాబట్టి ఆ ఎంఐఎంని ఇక్కడ లేపుతలేరు. అదే బీజేపీ చెప్పినట్టుగా జై హిందూ జై శ్రీరామ్ అని ప్రజలు రోడ్డు మీదకి వస్తే ఖచ్చితంగా ఎంఐఎంని ఎక్కడెక్కడైతే ముస్లిం జనాభా ఉన్నదో అక్కడ పోటీ చేయించి ఓట్లను చీల్చి వీళ్ళు గెలుద్దామన్న ఆలోచనతోని వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు యూపీలో కంపల్సరీ పోటీ చేస్తారు, ముస్లిమ్స్ ఉన్న ఏరియాలో పోటీ చేస్తారు, గెలవకున్నా పోటీ చేస్తారు. ఎందుకంటే ఓట్లు చీలాలి, ఓట్లు చీలి హిందువులేమో వీళ్ళకేయాలి, వేస్తే ముస్లింలే వాళ్ళ ఓట్లు చీలిపోతే లాస్ట్కి ఫైనల్గా జరిగేది ఏంది? బీజేపీ గెలుస్తుంది, అధికారంలోకి వస్తుంది. అది వాళ్ళ టార్గెట్. దానికి సహకరిస్తున్నా సహకరిస్తలేడా అసదుద్దీన్? మంచిగా సహకరిస్తాడు. బీహార్లో కూడా పోయి పోటీ చేస్తాడు. మరి ఎక్కడి ఇన్నిగానం పైసలు ఎక్కడి? వీళ్ళు ఎప్పుడు అధికారంలో కూడా రా రాలేదు కదా, ఎప్పుడు కూడా ఎక్కడ ఏం పనులు చేయలే, కాంట్రాక్టులు చేయలే, ఏం చేయలే. కానీ ఆ రాష్ట్రాలలో పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆలోచన చేయాలి, ఎవరు పెడుతున్నారు పెట్టుబడి, ఇవన్నీ ఆలోచన చేయాలి జనాలు. ఆలోచన చేస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఎలక్షన్లల్లో ఎంఎన్ఎస్ నేత Raj Thackeray హఠావ్ లుంగి బజావ్ పుంగి, బీఎంసీ ఎన్నికల వేళ రాజ్ ఠాక్రే వివాదాస్పద కామెంట్స్, అన్నామలైని రసమలై అంటూ ఎద్దేవా, ముంబైలో అడుగుపెడితే కాళ్లు నరికేస్తామని వార్నింగ్, బెదిరింపులకు భయపడబోనన్న బీజేపీ తమిళనాడు నేత. అన్నామలై సరే ఒక మంచి నాయకుడు కావచ్చు, కాకపోతే ఏంటంటే వీళ్ళు అక్కడి నుంచి పోయి వాళ్ళ దాంట్లో తలదూర్చి వాళ్ళని రెచ్చగొట్టుడు. ఏంటంటే రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టి రాజకీయాలు చేయాలి. నువ్వు రెచ్చగొట్టకుండా నువ్వు ఏం చేస్తావో నువ్వు ఏం చేయగలుగుతావో చెప్పాలి. ఏం చేయలేదు, ఎంతసేపటికి రెచ్చగొట్టే రాజకీయాలు బీజేపీ చేస్తుంది. అందుకనే వీళ్ళు రిటర్న్ కౌంటర్ ఇచ్చారు. అయితే గతంలో కూడా వీళ్ళు శివసేనలో ఉంటుండే, రాజ్ ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే, బాల్ ఠాక్రే వారసులుగా ఉండే. ఎవరు వారసుడు ఎవరు వారసుడు అంటే ఉద్ధవ్ ఠాక్రేని వారసునిగా ప్రకటించినప్పుడు ఇక ఈయన అలిగి బయటకు వచ్చేసి ఈయన ఎంఎన్ఎస్ మహారాష్ట్ర నవనిర్మాణ సేన అని ఈయన పెట్టుకున్నాడు. ఆయన ఏం చేసిండు, కొన్ని సీట్లు రాగానే బీజేపీకి మేము ఇయ్యమని చెప్పేసి ఆయన చెప్పేసిండు. ఎందుకంటే ఎంతసేపటికి మీరే అధికారంలో ఉండాలన్నా, నే అధికారంలో ఉంటే సహకరిస్తే మాకు సహకరించరు, లేకుంటే మేము కాంగ్రెస్తో జతకడతామని కాంగ్రెస్తో జతకట్టిండు. కొద్ది రోజులు అధికారంలో ఉన్నాడు. తర్వాత బీజేపీ ఏం చేసిందంటే కుట్ర పన్ని ప్రభుత్వాన్ని కూల్చేసింది. కూల్చేసి షిండేని పెట్టింది. షిండేని పెట్టి పరిపాలిస్తున్నది. సరే, ఇప్పుడు అదే విధంగా ఇక్కడ కూడా ఇప్పుడు ఏం చేస్తారంటే ఎంతసేపటికి రెచ్చగొట్టాలి. వీళ్ళని రెచ్చగొట్టేందుకు వీళ్ళు రెచ్చిపోతారు. రెచ్చిపోయి ఇంకా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, అక్కడ లబ్ధి పొందాలి రాజకీయంగా. ఈ రాజకీయాలు చేస్తుంది బీజేపీ. కాంగ్రెస్ నిజంగా చేసింది చెప్పుకోలేదు, ప్రచారం చేసుకోరు. వీళ్ళకు సోషల్ మీడియా, నేషనల్ మీడియా, ఏ మీడియాలు లేవు కాంగ్రెస్కు. వాస్తవానికి ఏంటంటే పేరువైన బూరలను బదనామయ్యారు తప్పితే వీళ్ళు దేశానికి అన్యాయం చేసింది ఎక్కడ కూడా లేదు. వాస్తవంగా క్లియర్గా ఆలోచించుకోరు. సరే, దేశానికి అన్యాయం చేసి ఏమన్నా లూటు మాపు సంపాదించి ఏం కూడగట్టుకున్నారు, ఏం సంతోషపడుతున్నారు, ఏం సుఖపడుతున్నారు, వీరు వారసులేరి వీళ్ళు సుఖపడడానికి ఆలోచన చేయరు. అంటే వీళ్ళని బదనాం చేసి అట్లా ప్రచారం చేసి లబ్ధి పొందింది బీజేపీ. కాంగ్రెస్ ఇట్లా అట్లా ఇట్లా అట్లా ఇది అది అని చెప్పేసి రకరకాలుగా బదనాం చేసి లబ్ధి పొందింది బీజేపీ పార్టీ. సార్ గమనించరు. సరే, ఎక్కడో ఒకరు కొంత కొంతమంది చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి, అవి సర్వసాధారణం. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇక రకరకాల ప్రచారం, గాంధీజీ మీద రకరకాల విష ప్రచారం, ఆ రకంగా చేసి లబ్ధి పొందింది బీజేపీ.